లూకా సువార్త 24 అధ్యాయం 16 వచనం చదువుకుందాము. క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతుల నుండి లేచెనని యెరూషలేములో మొదలుకొని సమస్త జనములలో ఆయన పేరట మారుమనసు పాప క్షమాపణ ప్రకటించబడెనని రాయబడినది. ఈ సంగతులు మీరే సాక్షులు. ఇది నా తండ్రి వాగ్దానం చేసిన మీ మీదకి పంపుచున్న, మీరు పైనుండి శక్తి పొందుదురు. యేసుక్రీస్తు ప్రభువారు మూడో దినమున ఆయన మృత్యుంజయుడిగా లేచారు. లేచి ఇది లాస్ట్ టైం ఆయన కనపరుస్తున్నారు. 40 రోజులు తర్వాత ఆయన ఆరోహణమైనప్పుడు ఇది చెప్పిన మాట ఏంటంటే, నేను వెళ్తున్నాను, వెళ్ళినప్పుడు ఆదరణకర్తని పరిశుద్ధాత్మ మీ మీదకి